Pawan Kalyan గత 2 సంవత్సరాలుగా పూరి రాజకీయ నాయకుడిగా మారాడు. గత ఏడాది జరిగిన అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికల సమయంలో బీజేపీ, టీడీపీ, Jana Sena పొత్తు పెట్టుకోవడంలో కీలక పాత్ర పోషించారు. కూటమి కట్టడం కోసం దాదాపు ఏడాది పాటు తీవ్రంగా ప్రయత్నాలు చేసిన Pawan Kalyan అనుకున్నట్లుగా అధికారంలోకి వచ్చారు. Pawan Kalyan 100% సక్సెస్ రేటుతో అద్భుత విజయాన్ని సొంతం చేసుకున్న విషయానికి తెలిసిందే. ఉప ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకున్న తర్వాత కూడా Pawan Kalyan ఏడాది పాటు పరిపాలన, రాజకీయాల గురించి సీరియస్గా ఉన్నారు. ఎట్టకేలకు ఆయన మధ్యలో ఉన్న సినిమాలను ముగించేందుకు ముందుకు వచ్చారు. గత నెల రోజులుగా వరుస షూటింగ్స్తో పవన్ బిజీగా ఉంటున్నాడు. ఇప్పటికే Hari Hara Veera Mallu షూటింగ్ పూర్తి చేసిన Pawan Kalyan ఒక్కరోజు క్రితం ఓజీ సినిమాలోని తన పోర్షన్ను పూర్తి చేశాడు. 2 సినిమాలు పూర్తి కావడంతో ప్రస్తుతం ఆయన Harish Shankar సినిమా Ustaad Bhagat Singh కోసం రెడీ అవుతూ ఉంటాడని తెలుస్తోంది. ఈ నెలలో ఆ సినిమా షూటింగ్ కూడా ఉంటుంది అంటూ వార్తలు వచ్చాయి. ఆ విషయమై మరోసారి క్లారిటీ రావాల్సి ఉంది. షూటింగ్స్ కోసం Pawan Kalyan నార్మల్ అవుట్ఫిట్లో కనిపిస్తున్నాడు. కానీ ఏదైనా పబ్లిక్ కార్యక్రమాలకు, ప్రైవేట్ ఈవెంట్స్కి వెళ్ళినప్పుడు మాత్రం Pawan Kalyan ఎక్కువగా రాజకీయ నాయకుడిగా మాత్రమే కనిపిస్తూ వచ్చారు. చాలా కాలం తర్వాత Pawan Kalyan ఒక ప్రైవేట్ ఈవెంట్లో చాలా ఫార్మల్ లుక్లో కనిపించి సర్ప్రైజ్ చేశాడు. Pawan Kalyan టీ షర్ట్ ధరించి సింపుల్ హెయిర్ స్టైల్తో లైట్ గడ్డంతో కనిపించాడు. కాస్త పెరిగిన జట్టుతో Harish Shankar సినిమాలో పవన్ కనిపించాల్సి ఉందేమో, అందుకే గత కొన్ని రోజులుగా ఆయన జుట్టు పెద్దగా కనిపిస్తోందని కొందరు కామెంట్ చేస్తున్నారు. Pawan Kalyan విజయవాడలోని ఒక ప్రైవేట్ కార్యక్రమంలో పాల్గొన్న సమయంలో తీసిన ఫోటోలు ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. పవన్ ఈ లుక్లో భలే ఉన్నాడు అంటూ అభిమానులతో పాటు ప్రతి ఒక్కరూ కామెంట్ చేస్తున్నారు. ఈ కార్యక్రమంలో ఆయన లుక్ విషయమై ఆసక్తికర చర్చ జరుగుతోంది. ఇక Pawan Kalyan Hari Hara Veera Mallu సినిమా విషయానికి వస్తే ఈ నెలలో విడుదల కావాల్సి ఉండగా VFX work పూర్తి కాకపోవడంతో వాయిదా వేశారు. ఇదే నెల చివరి వరకు విడుదల చేయడం కోసం మేకర్స్ తీవ్రంగా ప్రయత్నాలు చేస్తున్నారు. అది ఎంతవరకు సాధ్యమవుతుంది అనేది చూడాలి. ఈ నెలలో సాధ్యం కాకుంటే వచ్చే నెలలో వీరమల్లు రాక కన్ఫర్మ్. క్రిష్ దర్శకత్వంలో ప్రారంభమైన వీరమల్లు సినిమా కొన్ని కారణాల వల్ల నిర్మాత ఏఎం రత్నం కుమారుడు జ్యోతి కృష్ణ పూర్తి చేయాల్సి వచ్చింది. మరోవైపు సాహో సుజీత్ దర్శకత్వంలో ఓజీ సినిమా షూటింగ్ కూడా ముగింపు దశకు వచ్చింది. పవన్ పోర్షన్ పూర్తి చేశాడు. ఈ నెల చివరి వరకు షూటింగ్ పూర్తి చేసి అనుకున్న తేదీకి ఖచ్చితంగా ఓజీని విడుదల చేయాలని సుజీత్ ప్లాన్ చేస్తున్నాడు.